Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. సో మీరు లాస్ట్ వీడియో చూసారు కదా, Gunturలో షాపింగ్కి వెళ్ళాము, అలాగే చాలా ఫుల్ ఎంజాయ్ చేసాము ఈవినింగ్ టైమ్. సో అదంతా మీరు చూసే ఉంటారనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి ఇంకా ఏంటి ప్లాన్స్ అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అక్క వాళ్ళ ఇంట్లో ఇలా హాల్లో ఈ విధంగా చేయించుకున్నారనమాట. ఇది మొత్తం కూడా వచ్చేసి వుడ్తోనే ఈ వర్క్ అంతా చేశారు. చాలా నీట్గా చాలా బాగుండింది. సో మా బావగారికి సీనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం అనమాట. సో అందుకనేసి ఇంకా అచ్చం సీనియర్ ఎన్టీఆర్ లాగా అంటే తనలానే ఉన్నారు కదా, సో బాగుండింది. సో మీకు కూడా కొంచెం ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో ఇట్లాంటి ఐడియాస్ అనేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇదైతే వచ్చి మొత్తం కూడా వుడ్ వర్కే, వుడ్తోనే చేశారు. అండ్ యా, నాకు చాలా బాగా అనిపించి సో మీతో కూడా షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంకా ఇప్పుడైతే మేము చెప్పాను కదా, సో మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాం అందరం కలిసి. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి దాని తర్వాత ఇంకా వేరే ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి వీడియో. అండ్ అలాగే ఇది ఎలా అనిపించింది మీకు అనేది కూడా నాతో షేర్ చేయండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా.
అమ్మ నన్ను బండి తిప్పి పెట్టాను.
తిప్పకూడదు ఇప్పుడు బండి అక్కర్లా. మా కార్ పంపిస్తున్నాడు.
BYD. నేను ఆరు బేబీ డిక్కీలో.
ఆరు బేబీ ఎక్కడికి దా, let's go, let's go.
డిక్కీలో.
అదండి, నేను కూడా రావాలా? మీకు బాయ్ చెప్దాం అనుకున్నా. Bye bye. చెప్పు, ఏమన్నా చెప్పు.
ఓరియన్ అనుకుంటా.
గేమ్స్ ఆడుతున్నారా?
గట్టి పట్టుకో. ఇది నా స్టూల్.
నీకు పైన తగిలిద్ది, నీ
మంచిగా కూర్చోండి, కింద కూర్చోండి, లగవద్దు.
తగిలిద్ది.
తగిలిద్ది.
నేనైతే
మళ్ళీ ఆరు బేబీ కూడా అలాగే కూర్చోవాలని ట్రై చేస్తాడు.
పడతాడు, దిగు.
నువ్వు కూర్చోకు, ఎందుకంటే నువ్వు ఊగుతావు కదా, నేను గట్టి పట్టుకుంటా.
భలే కూర్చున్నాడే అసలు ఆరు బేబీ.
మళ్ళీ తల్లి దీన్ని ఎత్తిస్తా. Dream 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 dream. అయ్యా.
అది అందుకే
ఇలా హ్యాండిల్ పెట్టు. ఏంది మండపానికి వచ్చారు? మండపం.
సో ఇలా మేము బ్రేక్ఫాస్ట్ ప్లేస్కి వెళ్ళే ముందు ఇంకా మా బావగారు వాళ్ళది కళ్యాణ మండపం ఉందన్నమాట. అంటే దారిలోనే ఇంకా మేము ఎక్కడికైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నామో ఆ దారిలోనే ఇంకా ఇక్కడ ఫంక్షన్ హాల్ ఉంటే సో చూడడానికి వెళ్తున్నాము. స్వగృహ ఫంక్షన్ హాల్ నేమ్ వచ్చేసి. సో ఇక్కడ మా బావగారు వాళ్ళు ఏంటంటే క్యాటరింగ్స్ కూడా చేస్తారు. చాలా పెద్ద పెద్ద క్యాటరింగ్స్ కూడా వస్తాయి. అండ్ అలాగే ఇంకా ఫంక్షన్ హాల్ కూడా ఇక్కడ ఉండింది. అలాగే ఏంటంటే క్యాటరింగ్స్ ఈ ప్లేస్లో చేస్తారు. అండ్ అలాగే వేరే ప్లేస్ కూడా ఉందన్నమాట. సో పెద్ద పెద్ద క్యాటరింగ్స్ వస్తే ఇంకా ప్లేస్ సరిపోదు కదా అనేసి సో వేరే దగ్గర కూడా ఇంకా అంటే కిచెన్ ఏరియా కొంచెం బిగ్ కావాలి కదా, సో అందుకనేసి 2 ప్లేసెస్లో చేస్తారనమాట. సో క్యాటరింగ్స్ కూడా బాగా నడుస్తాయి. అండ్ యా మేము కూడా ఇంకా మా హస్బెండ్ ఫస్ట్ టైం వచ్చారు కదా, సో చూపిస్తున్నారనమాట ఇక్కడ ఫంక్షన్ హాల్. ఇది వచ్చేసి మీరు చూసిందంతా కూడా ఇంకా లంచ్ డైనింగ్ ఏరియా అనమాట. సో లోపల వచ్చేసి హాల్ ఉంటుంది. యా చూస్తూ ఉండండి.
వెనకమాలేమో రూమ్స్ ఉంటాయి. రూమ్స్ ఏమో బ్యాక్ సైడ్ ఇచ్చాం. అంతకుముందు మామూలు హోటల్ ఇది. దీన్ని మనం కొంచెం రీమోడలింగ్ చేయించాం.
హే.
ప్రతి ఒక్క ఫంక్షన్ కూడా అయింది.
అంటే రూమ్స్ అంటే రెడీ అవ్వడానికి రూమ్సా?
రెడీ అవ్వడానికి రూమ్స్ తయారు చేసింది.
వెనకాల రూమ్స్ ఉన్నాయి.
ఏసీ.
2 రూమ్స్ ఉన్నాయి. ఇటు ఒక రూమ్ ఉంది.
బావగారు ఆఫీస్ రూమ్ తీయాలి కదా.
ఆయిల్ లేదు దాంట్లో, ఆయిల్ మొత్తం మొత్తం దారగాటట్టు కారింది. గ్రీస్ పోయింది అట్లుంది అది.
డిక్కీ ఎందుకు?
దగ్గర
దిగరా, దిగండి, లోపలికి వెళ్ళాలి.
చూస్తారండి.
అయితే ఆరో దిగుతాను.
సరే నువ్వు కూర్చో, ఉంటావు ఇక్కడే. ఏసీ ఆపేస్తా.
Bye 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 bye.
ఎవరు లేకుండా కూడా పిలిచి చెప్తున్నా.
Bye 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 bye.
ఆరు బేబీ కూర్చోవాలి.
నేను
వస్తున్నావు ఇలా.
గుంటూరు అంతా ఇలానే ఉందా లేకపోతే ఇటు సైడ్ ఇలా ఉందా?
సో బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే ఓరియన్ ప్లేస్కి వచ్చామండి. ఇక్కడ చాలా బాగుంటుందంట బ్రేక్ఫాస్ట్. సో అందుకనేసి ఇక్కడికి వచ్చాము. చాలా చాలా వెరైటీస్ చాలా చాలా బాగున్నాయి. అండ్ అన్నీ ఒక్కొక్కటిగా ఆర్డర్ చేసుకున్నాము. అందరము ఎక్కువ ఉన్నాం కదా, సో ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా ఆర్డర్ చేసుకొని అన్నీ టేస్ట్ చేసామన్నమాట. సో చూస్తూ ఉండండి మేమేమో ఏమి ఏమి ఆర్డర్ చేసామనేది. ఇంకా పిల్లలైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి జ్యూస్ కావాలంట, ఇంకా ఏవేవో అన్నీ చెప్తూ ఉన్నారు. మనకి మెనూ ఉంటుంది కదా, మెనూలో ఏవేవి కనిపిస్తున్నాయో కొంచెం ఇంట్రెస్టింగ్గా అవన్నీ చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఇంకా వాళ్ళని కొంచెం టైం పాస్ చేయడానికి ఆ టిష్యూస్తో పడవలు చేసి ఇచ్చామన్నమాట. కొంచెం వాళ్ళు ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చే వరకు ఇంకా కొంచెం ఎంజాయ్ చేస్తారు, కొంచెం ఉంటారనేసి. సో ఫస్ట్ అయితే ఇక్కడ గీ ఇడ్లీ, కారం ఇడ్లీ ఉంటుంది కదా, సో అది ఆర్డర్ చేసుకున్నాము. దాని తర్వాత ఇంకా మసాలా దోశ, దోశ టైప్ గుర్తులేదు, బట్ సంథింగ్ దోశ అయితే ఆర్డర్ చేసామండి. అంటే ఒక 2-3 రకాలు అయితే ఆర్డర్ చేసాము దోశలు కూడా. అండ్ గీ ఇడ్లీ కూడా అండి, కారం ఇడ్లీ సూపర్గా ఉంది, భలే ఉంది టేస్ట్. అండ్ యా దోశ కూడా ఆర్డర్ చేసుకున్నాము. అండ్ అలాగే కట్టె పొంగలి కూడా ఆర్డర్ చేసాము. అండ్ దాని తర్వాత ఇంకా అప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది అనమాట మాకు అందరికీ. అంటే ఇంకా 2 టేబుల్స్ అటు ఇటు అన్నీ ఆర్డర్ చేసుకున్నాము, డబుల్ డబుల్ అలా.
The door the. Okay.
So అలా ఆర్డర్ చేసుకొని ఇంకా Breakfast అయితే కంప్లీట్ అయిన
Hi Makshu.
మచ్చు బాగా ఏరియా పిలిచారు.
తర్వాత మేమందరం కలిసి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
దిగు దిగు దిగు. ఆరు వస్తున్నాడు.
దిగరా.
అక్క అంటే మా మేనత్త, మా మేనత్తయ్య వాళ్ళ కూతురు, అక్కడే దగ్గరలోనే గుంటూరులోనే ఉంటారనమాట.
నచ్చింది.
సో అక్కడికి వెళ్ళాము. వీళ్ళు వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలు.
నాలుగులే.
మాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇంకా అక్క అక్క అనే, మా అత్తయ్య వాళ్ళ కూతుర్లు అయినా కూడా సో ఇంకా అక్క అనే అలవాటు అయిపోయింది. ఇంకా అట్లానే కంటిన్యూ చేస్తామన్నమాట. సో అది ఇంకా మా అక్క వాళ్ళ కూతురు డ్యాన్స్ నేర్చుకుంటుంది, నాట్యం. సో అది ఇక్కడ మాకు చేసి చూపిస్తుంది అనమాట. అండ్ అలాగే ఇంకా మా అక్క పెళ్ళైన తర్వాత ఇటు వచ్చేసారు గుంటూరు. సో ఇప్పుడు అందరికీ మ్యారేజ్లు అయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్, ఒకరు హైదరాబాద్, ఒకరు గుంటూరు, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారు.
ఇంకా
సో చూస్తూ ఉండండి.
బాగా వేసావురా, భలే వేసావు.
నీకు గేమ్ ఆడుకోగలరా?
చెప్పు.
కాకపోతే చిన్నప్పుడు మోక్ష బావకి ఇక్కడ చేయి తిరిగిపోయింది రా, అందుకని.
విశిష్ట, సాంగ్స్ వచ్చా నీకు?
ఆహా.
ఒక్కటి పాడొచ్చుగా, నేను వీడియోలో పెట్టు.
ఒక్కడు కూడా రాదు.
ఒక్కటి వచ్చులే.
రాదు.
అస్సలు రాదా?
అప్పుడు రాదు. ఆరు ఆరు ఆరు.
ఆరు ఆడుకో. నువ్వు ఆడుకోవద్దు, నువ్వు ఆడుకోవద్దు, నువ్వు లెగవద్దు, ఆడుకోవద్దు ఇప్పుడు.
ఇది
ఇటు రండి, ఇటు రండి, నేను ఇటు చూస్తా, మీరిద్దరు.
ఇటమ్మా, ఇటంటారా నిలబడు.
కానీ ఇక్కడ
తీసేస్తుంది కానీ ఇటు చూడు, ఇటంట నిలబడు.
ఫోటో తీసిద్దంట.
ఆరు బేబీ, నువ్వు కూడా అక్కడ నిల్చో.
అక్కమ్మ నిలబడు, మరీ ఓవర్ చేయకు.
దా. నువ్వు వారి పక్కన నుంచో.
నవ్వు చూడు, నవ్వుతాడు.
ఏ అసలు ఓపిక లేని నవ్వు అది.
బుజ్జి వచ్చినప్పుడు కంటే కొంచెం ఇప్పుడు పర్లేదురా, వచ్చినప్పుడు అస్సలు ఓపిక లేదు నాకు. అక్కమ్మంటే నిలబడు, నీ ఫ్రెండ్ కదా అక్క.
అరే వాడు బొమ్మలన్నీ తీసప్పు చూడతారు.
పిలువు అక్క అనుకో, అక్కని పిలువు.
చాక్లెట్ తీసుకో.
నువ్వు ఒకసారి మాట్లాడొచ్చుగా కొంచెం సేపు. నాకు వినాలని ఉంది నీ మాటలు, బాగున్నాయి.
ఎందుకు?
అమెరికాలో ఏముంటాయో?
అమెరికాలో ఏముంటాయి?
చాక్లెట్స్ ఉంటాయి,
చాక్లెట్స్ తర్వాత
<laughs> అన్నీ ఉంటాయి, నీకేం కావాలన్నా ఉంటాయి. ఏం కావాలి చెప్పు, నెక్స్ట్ టైం తీసుకొస్తా.
నీకేమి ఇష్టం?
నీకేమి ఇష్టమో చెప్పు.
నీకేమి ఇష్టం?
బుజ్జి, ఇగో నువ్వు పద్దాలు, నువ్వు మాట్లాడద్దు.
నాకా
బొమ్మలా?
ఎండ బాగానే అయింది.
ఇగో ప్లీజ్, అదే తీసుకోదు అందుకే. బాయ్
బాయ్ చెప్పురా చిన్ని. బాయ్ వెంకట్.
చదువుతున్నా.
మక్షువేడి.
Bye bye
bye చెప్పు.
బాయ్ బాయ్.
బాయ్. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఎప్పుడో ఒక రోజు.
ఎప్పుడో ఒక రోజు వస్తావా?
దూరం ఉండు ఇక.
అమ్మమ్మకు ఆపరేషన్ చేసేటప్పుడు.
ఓకే జాగ్రత్త, దూరం ఉండరా.
బాయ్.
Thanks చెప్పు.
Thanks చెప్పు. Thanks అక్క అని చెప్పు. అక్కడ చెప్పు.
ఫస్ట్ ఇంకోటి చెప్తే ఇంకోటి వస్తుంది.
చెప్పు, thanks చెప్పు.
అరే thanks చెప్పు.
ఏంటి చాలా ఎవరికి చెప్తున్నావు అక్క?
ఇది మంచిగా చెప్పాలి.
నువ్వు చెప్పొద్దులే, అయితే నేను తీసేసుకుంటా.
నువ్వు చెప్పు మరి, చెప్పు ఫాస్ట్. అటు డోనట్
ఓపెన్ చేయాలా?
నువ్వు వెళ్ళొద్దు, కూర్చోవద్దు.
అయ్యా ఇరిగిపోయింది. ఇరిగిపోయింది ఎట్లా?
బాగుందా? ఏంటి అలా ఉంది అది?
ఇరిగిపోయింది.
ఫస్ట్ అది తినేయాలి బేబీ. ఇలా పట్టుకొని తినే, పట్టుకొని తినేసి చేతితో పట్టుకో.
కొంచెం కొంచెం ఇలా పట్టుకొని తినేసి అది.
అది అది కాదు, నోట్లో ఉంది.
గుడ్.
అయిపోయిందా? అది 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 ఈ తర్వాత తిందు. అది తినేసి.
అంతే పడద్దు, పడవద్దు.
బాగుందా?
బాగుందా?
Thanks చెప్పు అక్కకి, నీకు చాలా మంచి తీసుకొచ్చింది అసలు.
Thank you చెప్పు.
Thank you అక్క. త్వరగా చెప్పాలి. అయితే ఇది ఇచ్చేసే, నేను తినేస్తా. మరి చెప్పు అక్కకి, చెప్పు thanks చెప్పు అక్క అని.
చెప్పు మరి, చెప్పు.
అక్క
అక్క చెప్పు మళ్ళీ ఇప్పుడు.
అక్క అనడానికి ఏమైంది కానీ అక్కలాగా కనిపించట్లేదా నీకు? నీ ఫ్రెండా? నీ ఫ్రెండా?
మారిపోయి నేను పెడతా కానీ చెప్పు ఫస్ట్. Thank you అక్క అని చెప్పు. ఏం కాదు, సోఫాలో.
సో అక్కడి నుండి మళ్ళీ మా నాన్న వాళ్ళ అక్క ఉంటారనమాట. సో ఆ అక్క వాళ్ళ అంటే మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. అక్కడ నాకు వీడియో ఎక్కువ తీయడానికి కుదరలేదు. సో కొంచెమే తీసాను కదా, చూసారు కదా ఆరు ఏంటి చాక్లెట్ తింటూ ఉన్నాడు. సో అది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే. అండ్ దాని తర్వాత మళ్ళీ మేమైతే ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరామండి. యాక్చువల్గా అసలుకి వెళ్ళాల్సిన ప్లేసెస్, వెళ్ళాల్సిన అంటే చుట్టాల ఇంటికి ఎంతమంది ఉన్నారో, బట్ అస్సలు కుదరలేదండి. ఇంకా వెళ్తే ఇంకొక రోజు 2-3 డేస్ అయినా సరిపోదన్నమాట, అలా ఉన్నారు. బట్ ఏంటంటే మాకు అసలు టైం లేక వెంటనే ఇంకా వచ్చేసామన్నమాట. ఎవరికి ఫోన్స్ కూడా చేయలేదు. అంటే ఇంకా ఫోన్స్ చేసి మళ్ళీ వెళ్ళకుండా ఉంటే మళ్ళీ బాగోదు కదా అనేసి. కానీ వెళ్ళొచ్చాకైతే ఫోన్ చేసి చెప్పాము అసలు కుదరలేదు అనేసి, నెక్స్ట్ టైం మళ్ళీ ఖచ్చితంగా వస్తామనేసి చెప్పామన్నమాట. సో ఇది వచ్చేసి మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. వచ్చేసి మళ్ళీ ఆ రోజు నైట్ మళ్ళీ బయటికి మేము వెళ్ళాము. ఈ రోజైతే ఇంకా ఎంత షాపింగ్ అంటే ఇంకా ఆ టైంకి వెళ్ళి ఎప్పుడో వచ్చేసామండి మళ్ళీ ఇంటికి బ్యాక్. ఇక్కడ ఏంటంటే నాకు ఆ అమ్మ అక్క వాళ్ళు చాలా శారీస్ తీసుకున్నారు. అండ్ అక్క కూడా శారీ పెట్టారు కదా, అమ్మ వదిన అందరు శారీస్ పెట్టారు కాబట్టి సో అవి ఏంటంటే వాటికి బ్లౌజెస్ కూడా నేను ఇక్కడే తీసేసుకుంటున్నాను. సో మేము ఏంటంటే వేరే షాప్కి వెళ్ళి వచ్చేసరికి అక్క అలాగే అమ్మ ఇద్దరు కలిసి అన్నీ సెలెక్ట్ చేశారనమాట బ్లౌజెస్ అన్నింటికి. అంటే ఏ శారీకి ఏ బ్లౌజ్ కావాలి అనేది అన్నీ కూడా సెలెక్ట్ చేసి పెట్టారు. మేము ఫైనల్గా వచ్చి అలా చూసామన్నమాట. సో బాగున్నాయి అన్నీ కూడా నేను ఇక్కడే గుంటూరులోనే తీసుకున్నాను బ్లౌజెస్ అన్నీ కూడా. అండ్ అలాగే స్టిచ్చింగ్ అంతా కూడా నేను గుంటూరులోనే చేయించాను. అక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడే చేయించేసామన్నమాట. సో ఇక్కడైతే ఈ శారీస్కి బ్లౌజెస్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాము ఏది బాగుంటుంది అనేసి. కొంచెం డిఫరెంట్గా అక్కకి ఏంటంటే బాగా షాపింగ్ తెలుసు అండ్ చాలా మంచిగా చేస్తారనమాట షాపింగ్. సో అందుకనేసి ఇంకా అక్కే చేసేసారనమాట ఈ సెలెక్షన్ అంతా కూడా, బ్లౌజెస్ సెలెక్షన్ అంతా కూడా. సో ఇది వచ్చేసి మొత్తం కూడా మేము ఏంటి లక్ష్మీపురంలోనే తీసుకున్నామండి. షాపింగ్ అంతా కూడా లక్ష్మీపురం ఏరియాలోనే జరిగింది. అండ్ ఇక్కడైతే ఇంకా నాన్న వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళకి లోపలికి రాలేరు కదా, ఇంకా మేము ఇక్కడే ఉంటాము అనేసి కార్లోనే ఉండి ఇంకా కొంచెం టైం పాస్ చేశారు. అండ్ మేమైతే దాని తర్వాత వచ్చేసి మేము ముంత మసాలా అండి, నాకు చాలా చాలా ఇష్టమైన ముంత మసాలా ఆ ప్లేస్కి వచ్చామన్నమాట. సో అందరం కూడా ముంత మసాలా తినేసాము. ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి కదా, బ్రింజాల్, టొమాటో అండ్ మ్యాంగో, ఇంకా పచ్చిమిర్చి అన్నీ ఉంటాయి కదా. మనకి ఏవి కావాలన్నా అవన్నీ ఇంకా మసాలాలు మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి కదా. మేమైతే ఏంటంటే అందరం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకొని అందరం అయితే షేర్ చేసుకున్నాము. ఇంకా యా this is my ఇంకా నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. నాకు ముంత మసాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో వెళ్ళిన రోజు కుదరలేదు, వెళ్ళిన రోజు పానీపూరి ఇంకా ఐస్ క్రీమ్ ఇవన్నీ ఇలాంటివే సరిపోయాయి కదా. ఇంకా అందుకనేసి ఇంకా అన్నీ ఒకటే రోజు తినడం ఎందుకులే అనేసి ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ బయటికి వచ్చేసి మళ్ళీ అంతా బయట తినేసామండి. ఫస్ట్ అయితే ఇంకా ముంత మసాలాతో స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడైతే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా.
అలసందలు ఎవరు తింటారు వాళ్ళు. ఈ రెండు బజ్జీ.
అత్తయ్య అలసందలు బజ్జీ రెండు ఉన్నాయి.
అలాగే దాని తర్వాత కొంచెం టైం తీసుకొని మళ్ళీ షాపింగ్ చేసి మళ్ళీ ఏంటి పానీపూరి బండి దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ అయితే మసాలా పావు బజ్జీ తీసుకున్నాము. అది కూడా అసలు ఎక్సలెంట్ అండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు మసాలా పావు బజ్జీ, చాలా బాగుంది. అండ్ అలాగే ఇంకా సేమ్ యాజ్ యూజువల్ మసాలా పూరి అలాగే దహీ పూరి తీసుకున్నాము. నాకు ఈ ప్లేస్లో అండి మసాలా పూరి అండ్ మసాలా పూరి అయితే ఎంత బాగుందో, దహీ పూరి ఎప్పుడు ఇంకా రెగ్యులర్గానే ఉండింది అనుకోండి, అంటే చాలా బాగుంటుంది దహీ పూరి కూడా. బట్ మసాలా పూరి అయితే నేను ఎక్కడా ఇంకా అలాంటి టేస్ట్, ఆ టేస్ట్ అసలు నేను ఎక్కడా చూడలేదండి, తినలేదు. సో భలే ఉంది మసాలా పూరి అయితే. ఇంకా నాకు ఈ ప్లేస్లో చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ఈ ప్లేస్లో ఈ లొకేషన్లో ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ అలాగే ఇంకా దాని తర్వాత మేము ఇంకా అందరూ కూడా ఫ్యామిలీలో అందరూ కూడా ఇంకొకరు ఒక్కొక్కరిగా ఆర్డర్ చేసేసారు. ఇక్కడైతే కొంచెంసేపు ఈ ప్లేస్లో కూడా కొంచెం అలా రిలాక్స్ అయ్యి తింటూ ఉన్నాము. చూస్తున్నారు కదా, అందరం ఈ ప్లేస్లో కూర్చున్నాము. ఇలా పక్కనే బండి ఉందన్నమాట. సో ఇటు పక్కనేమో ఫ్రూట్ జ్యూస్ ఉంది. ఆరు ఏంటంటే నాకు జ్యూస్ కావాలి అనేసి స్టార్ట్ చేశాడు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా తాగుతాడో లేదో తెలియదు కానండి, ఇంకా జ్యూస్ కావాలి కావాలి అనేసి అంటాడనమాట. సో జ్యూస్ కోసం కూడా వెళ్ళారు. అండ్ నేను కీర్తి అయితే షేర్ చేసుకుంటున్నాము ఇక్కడ పావు బాజీ, మసాలా పావు బాజీ.
అండ్ ఆల్మోస్ట్ అందరిది కూడా అయిపోయింది. లాస్ట్లో మేమే ఇంకా తింటున్నాము. అంటే మేము తింటూనే ఉన్నాము, బట్ ఏంటంటే మధ్య మధ్యలో మేము ఆర్డర్స్ వచ్చినవన్నీ ఇంకా కీర్తి మొత్తం చూసుకుంటూ ఉందన్నమాట. అందరికీ ఇస్తూ ఉంది. ఎవరి ఆర్డర్స్ అంటే ఎవరెవరు ఏమైతే ఆర్డర్ చేశారో అవన్నీ కూడా ఇచ్చేస్తూ ఉందన్నమాట. సో అలా మేము లాస్ట్కి తినేసాము.
దగ్గరంటే పెట్టిన మోని ఒరియా తీసుకుందాము.
అలా అనద్దు.
ఇంకోటి వస్తుంది. మా అదిగో బిస్కెట్ ఉంది చూడు,
ఏ బిస్కెట్?
బ్రౌన్ కలర్, అది మీది. ఇది అన్నోళ్ళది మ్యాంగో.
మనం ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం.
ఇది ఎవరిది?
మీదే. ఇది నాది. అవి వాళ్ళ ఇష్టం మరి, ఇంకోటి వస్తుంది వాళ్ళది.
నాకు
జాంకాయ ఫ్లేవర్ వస్తుంది.
జాంకాయ ఇష్టం బాబాయ్కి.
ఇది తీసుకో బాబాయ్.
మన ఇద్దరు అది కూడా
అది కూడా వచ్చింది, మీ ఇద్దరు విడిగా తీసాడు.
జాంకాయ ఫ్లేవర్ బాబాయ్.
చాక్లెట్ ఇది
బటర్ స్కాచ్ చాకో కుకీ అంట.
నాన్న ఇది ఇవ్వాలి నీకు బంగారం కాదు, నీకు క్రీమ్ ఇష్టం కదా బంగారం. Cream biscuit.
Oreo biscuit.
అలా దాని తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళామండి. క్రీమ్ స్టోన్ ఉంటే క్రీమ్ స్టోన్కి వెళ్ళాము. సో అక్కడ ఫైనల్గా ఇంకా అందరం ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే బయలుదేరామండి. సో ఇదండి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.
ఐస్ క్రీమ్ ఉందంట సీజనల్.
నువ్వు ట్రై చేయరా.
దాంట్లో కోకోనట్ కూడా వస్తుందంట. కోకోనట్ కూడా వేస్తారంట.
అదే ఓన్లీ ఇవేనా? రేపు జలుబు రావాలి.
అసలే ఇవే తింటు.